తల్లే ఒరుకుందే కోడలాగల్లే యాపల్ల షేదు నమిలిందే రామ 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 రామాకు పోసుకుంటే నానే తల్లె అలికి పోసుకుందే ముగ్గు సుక్కల్లే సత్తి ముట్టల్లే సగబెట్టుకుందే బాయి ఏ తెల్లాని పాలధారల పల్లె తెల్లారుతుంటదిరా ములోని గంటలు కాడట్ల మెడలోన జంటాగా మోగుతా ఉంటాయిరా నాగలి నాగలి పెట్టుకుంటే దోస్తులు చేయసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా చల్ల గాలి మోసుకొచ్చేరా సేను శిలకలము చెట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా తున్న పూల సప్పట్లు గట్టి మాపులు కాల్వ కట్టలు సుమట